నీట్- 2024 ఫలితాల్లో విజయవాడ శ్రీ గోసలైట్స్ మెడికల్ అకాడమీ విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబరిచారని ఆ సంస్థ చైర్మన్ నరేంద్రబాబు అన్నారు. లాంగ్ టర్మ్ బ్యాచ్లో మల్లికార్జునరావు 706 మార్కులు సాధించినట్లు చెప్పారు. నీట్ పరీక్ష ప్రవేశపెట్టినప్పటి నుంచి తెలుగు రాష్ట్రాల్లో లాంగ్ టర్మ్ కోచింగ్ ద్వారా 700 మార్కులపైన సాధించిన మొట్టమొదటి విద్యా సంస్థ తమదేనన్నారు. 600 మార్కులపైన 520 మంది విద్యార్థులు సాధించారని వివరించారు. అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు నగదు బహుమతులు అందించి అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఒకే ఒక బ్రాంచ్తో 4000 మంది సుమారుగా మనకి నీట్ రాస్తే 1500 పైగా ఫ్రీ మెడికల్ సీట్లు సాధించబోతున్నామని చెప్పి తెలియజేయటానికి చాలా గర్వపడుతున్నాను. ఇది శ్రీ గోసలైట్ సిస్టమ్ అనేది ఏంటంటే ఒక అమ్మలాంటి ప్రేమ, నాన్నలాంటి బాధ్యతతో, ఒక నిజాయితీతో టీం వర్క్ చేయటం వల్లనే ఈ విధమైన అద్వితీయమైన ఫలితాలు సాధించామని చెప్పి చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. 700 పైన డైరెక్ట్ ఇంటర్మీడియట్ నుంచే ఒక 5గురు విద్యార్థులు వచ్చారు. 700 సాధించిన విద్యార్థులందరికీ కూడా సభాముఖంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా Sanjog Naidu from Srikakulam, Joseph school నుంచి చదివి 711 మార్కులు ఈ రోజు మా దగ్గర 2 సంవత్సరాలు ఇంటర్మీడియట్లో సాధించాడు. Great achievement. నయాన్ 705 మార్కులు వచ్చినాయి. ఆశ్రిత్ 700 మార్కులు తెచ్చుకోగలిగాడు. సాధారణ విద్యార్థులు మా కోచింగ్ విధానంతో అందరి సమిష్టి కృషితో ఈ విధంగా రావటం జరిగిందని చెప్తున్నాను.